మిత్రులారా, అందరికీ జై భీమ్. అశోక విజయదశమి సందర్భంగా రేపు అనగా సిక్స్త్ అక్టోబర్ ఆదివారం రోజున జరగబోయే మహా జ్ఞాన సమ్మేళనానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మీరు చూస్తున్నారు లైవ్ లో.
తోరణాలు.
ఇవన్నీ మనకి క్లియర్ గా కనిపిస్తున్నాయి.
లైవ్. జరిగింది.
అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మీరు
ఒరిజినల్ కాన్స్టిట్యూషన్ పెడతాం రేపు మార్నింగ్.
బాబాసాహెబ్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆ, విగ్రహం ఇక్కడ, భగవాన్ గౌతమ్ బుద్ధుడు. ఇది మెయిన్ ఫ్లెక్సీ. అశోక విజయదశమి మహోత్సవం సందర్భంగా మహాజ్ఞాన సమ్మేళనం, ఎంజేఎస్ మహాజ్ఞాన సమాజం, ఎంజేఎస్ విశ్వనాథ్ GOVIAMSA, ఆ, శ్రీనివాస్ తుర్పాటి, నాగేష్ GOVIAMSA, రామకృష్ణ గారు నిర్వాహకులుగా ఉండి ఇవన్నీ ఏర్పాట్లు చేయడం జరిగింది. కావున మీరందరూ తప్పకుండా ఈ ఈ మహాజ్ఞాన సమ్మే సమ్మేళనానికి ప్రత్యేక ఆహ్వానంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము. కావున అందరూ వచ్చి ఈ మీటింగ్ని విజయవంతం చేయాలని పేరు పేరున మిమ్మల్ని కోరుకుంటున్నాము. విశ్వనాథ్ GOVIAMSA గారు.